Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Sujana Chowdary తిరుగుబాటు బావుట ఎగరవేస్తారా? bjp MLA Sujana చౌదరిలో తెలియని అసంతృప్తి ఉన్నట్టు కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఏ మాట కామాట చెప్పుకోవాలంటే sujana chowdary హుందాగా వ్యవహరిస్తారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్లపై నోరు పారేసుకోరు. ఇంకెవరి మెప్పు కోసమో ప్రత్యర్థుల్ని తూలనాడరు. బ్యాంకులకు ఎగనామం పెట్టారనే ఆరోపణలు ఉండొచ్చు. రాజకీయ నాయకులపై అలాంటివి సర్వసాధారణమయ్యాయి. బడ్జెట్పై చర్చలో భాగంగా sujana chowdary సుతిమెత్తగా కూటమి సర్కారు డొల్లతనాన్ని బయటపెట్టారు. అసలు ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు బడ్జెట్లో భూతద్దం పెట్టి వెతికినా కనిపించడం లేదన్న ఒకే ఒక్క విమర్శతో చాలా విషయాల్ని ఆయన తెరపైకి తెచ్చినట్లయింది. ఆ ఆదాయ మార్గాలేవి బడ్జెట్లో లేవని సుజనా విమర్శించడాన్ని విశ్లేషిస్తే ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు చేస్తామన్న హామీలపై అనుమానం కలుగుతోంది. అంతేకాదు, మరో కీలక అంశాన్ని ఆయన ప్రస్తావించారు. పోలవరానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నప్పుడు ఈ బడ్జెట్లో మీరెందుకు చేర్చారో అర్థం కావడం లేదని sujana chowdary ప్రశ్నించారు. కూటమి సర్కార్లో భాగస్వామి అయిన పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి బడ్జెట్పై అనుమానాలు వ్యక్తం చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. sujana chowdary బడ్జెట్పై విమర్శలు చేసినంత మాత్రాన ఆయన ఏదో కూటమికి వ్యతిరేకంగా తిరుగుబాటు బావుటా ఎగరవేస్తారని ఎవరూ అనుకోరు. కానీ ఆయనలో పాలనపై తీవ్ర అసంతృప్తిని ప్రతిబింబిస్తోందన్న అభిప్రాయాన్ని మాత్రం ఎవరూ కొట్టిపారేయలేరు. అది కూడా సందర్భాన్ని చూసుకుని తన మనసును బయటపెట్టారన్న చర్చకు తెరలేచింది. గతంలో టీడీపీలో ఆయన ఓ వెలుగు వెలిగారు. మోదీ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఎన్డీఏ నుంచి బయటకు రావాలన్న నిర్ణయం తప్పని అప్పట్లో చంద్రబాబుకు చెప్పారు. కానీ చంద్రబాబు వినిపించుకోకుండా తగిన మూల్యం చెల్లించుకున్నారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ఆయనలో తీవ్రమైన అసంతృప్తి ఉందని అంటున్నారు. అందుకే అంటీ ముట్టనట్లుగా వ్యవహరిస్తూ తన నియోజకవర్గం వరకే పరిమితమయ్యారు. అసలు తానంటూ ఒకడున్నాడని ఎక్కడా ఆయన మీడియాలో ఫోకస్ కాకపోవడాన్ని గమనించవచ్చు.